అందరికీ నమస్కారం అండి. బడ్జెట్ మామ గ్రూప్కి స్వాగతం. ఈరోజు మీకు చూపించబోయే ప్రాపర్టీ 1500 SFTతో కలిగినటువంటి అపార్ట్మెంట్ ఫ్లాట్ అనమాట. ఈ ప్రాపర్టీ చూడండి, స్టెప్స్ మీకు చూపించాను, అదేవిధంగా కారిడార్ కూడా మీకు చూపించానండి, కామన్ ఏరియా. సో బేసిక్గా ఇండివిజువల్ హౌసెస్కి ఇస్తారండి. అంటే మెయిన్ సింహద్వారం ఏదైతే ఉంటుందో ఆ డోర్ పక్కన గ్లాస్ డోర్స్ ఇస్తారు, అంటే ఎవరు వచ్చారు ఏంటన్నా చూసుకోవడానికి. కానీ అపార్ట్మెంట్స్కి బేసిక్గా ఎవరు ఇవ్వరు, కానీ ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్కి అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. ఇది ఏలూరు అశోక్ నగర్లో ఉన్నటువంటి క్లాస్ ఏరియాలో మనకి ఈ అపార్ట్మెంట్ అయితే ఉందన్నమాట. సో ఎగ్జాక్ట్గా వివరాలు, అదేవిధంగా ఇంకా పూర్తి వివరాలన్నీ కూడా నేను చెప్తాను. పూర్తిగా వీడియో అయితే చూడండి, మ్యాక్సిమం డీటెయిల్స్ అన్నీ చెప్తాను. ఓకేనండి. సో ఇది వచ్చేసి 3 BHK apartment flat అండి. దీనికి కార్ పార్కింగ్ ఉంది, బైక్ పార్కింగ్ ఉంది. ఓకేనండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కిడ్స్ బెడ్రూమ్ అయితే మనం ఇక్కడ చూసుకుందాం. ఇక్కడ చూసుకుంటే కనుక అంటే ఈచ్ బెడ్రూమ్కి, ప్రతి ఒక్క బెడ్రూమ్కి కూడా అటాచబుల్ బాత్రూమ్ అయితే ఉందండి. ఓకేనండి. ప్రతి ఒక్క బెడ్రూమ్కి అటాచబుల్ బాత్రూమ్ అయితే ఉందన్నమాట. ఓకే అండి. ప్రతి ఒక్క బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ ఉన్నాయి. ఓకేనండి. సో ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. సీలింగు, అదేవిధంగా వాల్స్, అదేవిధంగా ఏ విధంగా బాత్రూమ్స్ కానివ్వండి, డిజైన్స్ కానివ్వండి, కబోర్డ్స్ ఏ విధంగా వచ్చినాయి, ఎటు సైడ్ వచ్చినాయి అనేది కూడా మీకు వీడియోలో కూలంకషంగా క్లియర్గా చూపించడం జరిగిందనమాట. ఓకేనండి. సో బ్రష్ కూడా చక్కగా చేసుకోవచ్చు. ఆ లోపల సింక్ ఇవ్వడం జరిగిందనమాట. ఇది వచ్చేసేసి ఇండియన్ స్టైల్లో ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. అదేవిధంగా పైన స్టోరేజ్ ఇవ్వడం జరిగింది. అంటే ఏదైనా మీరు అన్యూజ్డ్ ఐటమ్స్ ఏవైతే ఉంటాయో అవి పైన మీరు పెట్టుకోవచ్చు అనమాట. ఓకేనండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. ఓకేనండి. ఆ ఎదురుగా ఉన్నది మాస్టర్ బెడ్రూమ్, అది నేను మీకు చివరిలో చూపిస్తాను. అదేవిధంగా టీవీ యూనిట్ కూడా ఇక్కడే హాల్లో ఉందన్నమాట. ఓకేనండి. సో ఇది డైనింగ్ ఏరియాకి అటాచబుల్గా ఉన్నటువంటి హ్యాండ్ వాష్ సింక్ అనమాట. ఓకేనండి. ఇది డైనింగ్ ఏరియా. ఓకేనండి. ఇది రైట్ సైడ్లో చూసుకుంటే కనుక మనకి పూజా మందిరు. ఇక్కడ చూసుకుంటే పూజా మందిరు బేసిక్గా చాలామంది అడుగుతూ ఉంటారండి, మాకు స్పెసిఫిక్గా పూజా మందిర్ కావాలని, ఒక రూమ్ కట్టి ఇవ్వండి అని చెప్పి చాలామంది అడుగుతూ ఉంటారు. సో ఇక్కడైతే ఆ ప్రాబ్లం లేదు, ఉందన్నమాట. ఓకేనండి. ఇది వచ్చేసి గెస్ట్ బెడ్రూమ్. గెస్ట్ బెడ్రూమ్ కూడా మీరు చూడవచ్చు. డోర్ తీయంగానే లెఫ్ట్ సైడ్లో మనకి బాత్రూమ్ కానివ్వండి, అదేవిధంగా వాల్కి కబోర్డ్స్ కానివ్వండి, అన్నీ ఉన్నాయి, ఉండడం మీరు గమనించవచ్చు. ఓకేనండి. సో ఇది వచ్చేసేసి వెస్ట్రన్ టైప్లో ఉన్నటువంటి బాత్రూమ్ అనమాట. ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ కూడా బ్రష్ కూడా లోపల చేసుకోవచ్చు. అదేవిధంగా వెంటిలేషన్ విండో ఇవ్వడం జరిగిందనమాట. ఎగ్జాస్ట్ ఫ్యాన్ సౌకర్యం ఇవ్వడం జరిగింది. వాళ్ళు ఎంతవరకు అయితే ఉందో అంతవరకు కూడా టైల్స్ అయితే ఫిక్స్ చేశారండి. సో హాట్ వాటర్కి, నార్మల్ వాటర్కి సెపరేట్గా ట్యాప్ కనెక్షన్స్ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. ఒక రెస్ట్ రూమ్లో ఎన్ని వసతులు అయితే ఉండాలో, ఎన్ని యాక్సెసరీస్ ఉండాలో అన్నీ కూడా ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో అదేవిధంగా ఈ బెడ్రూమ్కి అటాచబుల్గా బాల్కనీ ఇచ్చారండి. ఓకేనండి. సో బాల్కనీ కూడా చాలా పెద్దది. ఓకేనండి. సో బాల్కనీకి వాళ్ళకి మధ్యలో విండో కూడా ఇవ్వడం జరిగిందండి. సో మీరు విండో తీసుకున్న అదేవిధంగా బాల్కనీలోకి వచ్చి చక్కగా మీరు అట్మాస్ఫియర్ని ఎంజాయ్ చేయొచ్చు అనమాట. ఓకేనండి. సో అన్ని బెడ్రూమ్ సైజెస్ చాలా బాగున్నాయండి. మినిమం 10-10 అయితే ఈజీగా ఉన్నాయి ఎటు చూసుకున్నా కూడా. ఓకేనండి. అదేవిధంగా పూజ మందిర్ చూడండి, ఇక్కడ మీకు చక్కగా స్పేస్ అయితే ఉందన్నమాట. ఓకేనండి. డైనింగ్ ఏరియాలో చక్కగా మీకు స్పేస్ ఉందన్నమాట. అదేవిధంగా మెయిన్ హాల్లో కూడా మీకు మంచి స్పేస్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఎట్లా కాదనుకున్నా ఒక 30 మంది ఒకేసారి కూర్చొని పూజ అయితే చేసుకోవచ్చు అనమాట. ఓకేనండి. అదేవిధంగా పూజ మందిర్ పక్కన అంటే యాజ్ పర్ వాస్తు కట్టారండి ఇది. ఓకేనండి. సో ఇది కిచెన్ అండి. కిచెన్ చాలా స్పేసియస్గా ఉంది. ఇక్కడ మీరంతా కూడా గమనించవచ్చు, గ్రానైట్ ప్లాట్ఫామ్తో ఇవ్వడం జరిగిందనమాట. ఎల్ షేప్ కిచెన్ అనమాట. ఓకేనండి. అదేవిధంగా బ్యాక్ సైడ్ చూసుకుంటే మీకు ఫ్రిడ్జ్ పెట్టుకోవడానికి స్పేస్ అంతా ఉంటుంది. అదేవిధంగా కింద చూసుకుంటే కనుక మీరు వస్తువులు అన్నీ పెట్టుకోవచ్చు, ఐటమ్స్ అన్నీ కూడా కింద మీరు పెట్టుకోవచ్చు అనమాట. చక్కగా డెస్క్లు అయితే ఇవ్వడం జరిగిందనమాట, షెల్ఫ్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా బ్యాక్ సైడ్ చూసుకుంటే కనుక ఆ మిక్సీలు, గ్రైండర్లు ఇవన్నీ పెట్టుకోవడానికి పవర్ కనెక్షన్స్తో పాటు చక్కగా అక్కడ కూడా ఒక ప్లాట్ఫామ్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. అదేవిధంగా దీనికి బ్యాక్ సైడ్ అంటే దీనికి ఆనుకొని బయట వాష్ ఏరియా అయితే ఇవ్వడం జరిగిందండి. ఇది స్పేసియస్గా ఉందండి. మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక్కడ చక్కగా మీరు ఆ వాషింగ్ మిషన్ అయితే ఫిక్స్ చేసుకొని ట్యాప్ కనెక్షన్స్, ప్రొవిజన్స్ అన్నీ కూడా ప్రొవైడ్ చేయడం జరిగిందండి. అదేవిధంగా గ్రిల్స్ కూడా, సేఫ్టీ గ్రిల్స్ కూడా, ఒక అన్నోన్ పర్సన్ దొంగలు అటువంటి భయం ఏం లేదండి. చాలా సేఫ్గా ఉంటుంది. క్లాస్ ఏరియా అండి. ఓకేనండి. ఇది థర్డ్ ఫ్లోర్ అండి. ఫోర్త్ ఫ్లోర్, ఫిఫ్త్ ఫ్లోర్ కూడా కాదు, థర్డ్ ఫ్లోర్లోనే ఈ ఫ్లాట్ అయితే ఉండడం జరిగిందనమాట. ఓకేనండి. ఇది కిచెన్ అండి. ఇది కిచెన్ విభాగం. ఓకేనండి. సో కిచెన్ నుంచి మనం మళ్ళీ పూజ మందిర్ దాటుకొని మనం డైనింగ్ హాల్లోకి వెళ్తాం. డైనింగ్ హాల్లో నుంచి మెయిన్ హాల్లోకి వెళ్తాం అండి. మెయిన్ హాల్ కూడా మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇది వచ్చేసి పడమర ఫేసింగ్ ఫ్లాట్ అనమాట. పడమర ఫేసింగ్ ఫ్లాట్. ఓకేనండి. సో అదేవిధంగా ఇక్కడ చూసుకుంటే టీవీ యూనిట్ అండి. ఓకే, బేసిక్గా ఎక్కువగా మీరు రిలాక్స్ అయ్యేది మెయిన్ హాల్లో టీవీ ఉందన్నమాట. ఇక్కడ చూడొచ్చు, టీవీ యూనిట్ కూడా రెడీగా ఉందన్నమాట. ఓకే అండి. మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. మాస్టర్ బెడ్రూమ్ చూసుకుంటే కనుక చాలా స్పేసియస్గా ఉందండి. ఇది చాలా స్పేసియస్గా ఉంటుంది. ఆల్మోస్ట్ 6 into 6 మంచాలు రెండు వేసుకోవచ్చు, ఎందుకంటే కొలతలు చాలా బాగుంటాయి. ఓకేనండి. ఆల్మోస్ట్ మీకు 12-14 కొలత ఈజీగా ఉంటుందన్నమాట. ఓకేనండి. సో అదేవిధంగా బీరో పెట్టుకోవడానికి స్పెసిఫిక్గా స్పేస్ ఇవ్వడం జరిగిందనమాట, ఒక ప్లేస్ అనమాట. ఓకేనండి. అదేవిధంగా ఏసీ ప్రొవిజన్స్ ఇవ్వడం జరిగిందండి. సో ఇది కొత్త అపార్ట్మెంట్ టైప్లో ఉంటుందండి. చాలా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. కింద వాచ్మెన్స్ కానివ్వండి, కింద సెల్లార్ గ్రౌండ్ కానివ్వండి, మొత్తం అంతా కూడా చాలా నీట్గా ఉంటుందండి. అపార్ట్మెంట్ చూస్తే ఖచ్చితంగా ఇది నిన్న కట్టారా మొన్న కట్టారా అనే విధంగా ఉంటుందండి అపార్ట్మెంట్. అంత బాగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఓకేనండి. సో ఇందులో ఉన్నటువంటి అందరూ కూడా మంచి వెల్ ఎడ్యుకేటెడ్ పర్సన్స్, అందరూ వెల్ సెటిల్డ్ ఫ్యామిలీస్ అనమాట. ఓకేనండి. సో అట్మాస్ఫియర్ బాగుంటుంది. మీ పిల్లల చదువులు కానివ్వండి, వాళ్ళు పెరిగే విధానాల్లో కానీ ఆ అట్మాస్ఫియర్ అంతా కూడా చాలా బాగుంటుందండి. ఓకే. సో ఇక్కడ ఇది కూడా చూసుకుంటే అటాచబుల్ బాత్రూమ్ అనమాట. ఓకేనండి. సో మాస్టర్ బెడ్రూమ్కి అదేవిధంగా అటాచబుల్ బాత్రూమ్కి మధ్యలో స్పేస్ అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ స్పేస్లో చక్కగా డ్రెస్ చేంజ్ అనేది చేసుకోవచ్చు.
అక్కడ మరి కొంత భాగం స్పేస్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఓకేనండి. సో మాస్టర్ బెడ్రూమ్ నుంచి మనం మెయిన్ హాల్లోకి వచ్చామండి. మెయిన్ హాల్ ఇదనమాట. సో ఇదండి ఫ్లాటు. ఇటువంటి ప్రాపర్టీస్ మన దగ్గర ఇంకా చాలా ఉన్నాయండి. మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయి చూడండి. మన Budget Mama Group channel మీరు ఫాలో అవ్వండి. అదేవిధంగా వాట్సాప్ ఛానల్ లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగిందనమాట. ఈ ఫ్లాట్ని మాత్రం వదులుకోకండి. చాలా అంటే చాలా మంచి ఫ్లాట్. Thank you అండి. Thank you so much.